ಆತ್ಮೀಯ ರೈತ ಬಂಧುಗಳೇ ಇವತ್ತು ಒಂದು ವಿಶೇಷವಾದಂಥ ಪತ್ರಿಕಾಗೋಷ್ಠಿಯನ್ನು ಮಾಡ್ತಾ ಇದ್ದೇವೆ ಇದರ ಉದ್ದೇಶ ಅಷ್ಟೇ ಸರ್ಕಾರನ ಗಮನವನ್ನು ಸೆಳೆಯಲಿಕ್ಕೋಸ್ಕರವಾಗಿ ರೈತರ ಜಾಗೃತಿ ಮೂಡಿಸ್ಟಿಟ್ಟಾಗಿ ಬರುವ ತಿಂಗಳು ಎಂಟನೇ ತಾರೀಕು ಅಂದರೆ ನವೆಂಬರ್ ಎಂಟರಂದು ಮತ್ತೂರಿನ ಸೋಮನಹಳ್ಳಿಯಲ್ಲಿ ಒಂದು ವಿನೂತನವಾದಂಥ ವಿಶೇಷವಾದಂಥ ರೈತ ಪರವಾದಂಥ ಕಾರ್ಯಕ್ರಮ ఈ కార్యక్రమ ఉద్దేశరు కృషిక కృషి కృషికలు ఉడి కృషి బిక్క పరిహార బీర్ణ హీత ఎలా జిల్లా ఎలా రాజ్య రైతు ముఖండరు సంఘ సంస్థ పదాధికారి ఆగమ ఈ కార్యక్రమ ఎలా పదాధికారి భాగవసి యశస్వే వారు ఈ నినేహభావన్న ఎంటే తారీఖు ముందక్రమ వేది అంతా ఇడీ రాజ్యద్యాత్వే ఎల్ సంఘ సంస్థ ముఖండ్ర పదాధికారి రైతుర కలిత అంతి ఈ ముఖాంతర పత్రికోష్ఠి ముఖాంతర ఆహాదేవ్ సంబంధపట్ట అనేక రాజ్యవన్న ఆడ్య సార్ కేంద్ర సర్కారు జిల్లా ఆడలిత అధికారి తాలూకు ఆడ అధికారి రైతుల మేలిత నిరాశ